అందరికీ నమస్కారం. బ్లాక్ మ్యాజిక్స్, ఎదుటి వాళ్ళ ప్రయోగాలు, భూత ప్రేత పిశాచ బాధలు, చేతబళ్ళు ఇవన్నీ పోగొట్టుకోవాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మందికి ఉన్న ప్రధానమైన సమస్య బ్లాక్ మ్యాజిక్ చేయటం. మనం అంటే గిట్టని వాళ్ళు మన మీద బ్లాక్ మ్యాజిక్ చేస్తూ ఉంటారు. అలాగే చాలా మందికి ఉన్న ఇంకొక సమస్య ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ వల్ల సమస్యలు వస్తాయి. ఈ నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా, బ్లాక్ మ్యాజిక్ మనకు తగలకుండా ఉండాలన్నా, బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడాలన్నా, భూత ప్రేత పిశాచ బాధలు పోవాలన్నా, మన మీద ఎవ్వరూ ప్రయోగాలు చేయకుండా ఉండాలన్నా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏకధార నిమ్మకాయ విధానం. అంటే మనకి నిమ్మకాయలలో కొన్ని ప్రత్యేకమైన నిమ్మకాయలకి ఒకే ఒక్క చార ఉంటుంది. ఆ నిమ్మకాయ తీసుకున్నప్పుడు దాని మీద ఒకే ఒక చార గీత లాంటిది మనకు కనిపిస్తే దాన్ని ఏకధార నిమ్మకాయ అంటారు. ఈ ఏకధార నిమ్మకాయని తెచ్చుకొని మీ ఇంట్లో ధనం దాచుకునే ప్రదేశంలో గాని, పూజా మందిరంలో గాని పెట్టుకుంటే బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు. అది కూడా అమావాస్య రోజు ఈ ఏకధార నిమ్మకాయని చెట్టు నుంచి కోసుకొని వస్తే ఇంకా అద్భుతంగా బ్లాక్ మ్యాజిక్స్ పోగొడుతుంది, నెగటివ్ ఎనర్జీ పోగొడుతుంది. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోవటానికి, బ్లాక్ మ్యాజిక్ పనిచేయకుండా ఉండటానికి ఒక ప్రత్యేకమైన ధూపాన్ని ఇంట్లో వీలైనప్పుడల్లా వేయాలి. అది కూడా మంగళవారం రోజు, అష్టమి రోజు, అమావాస్య రోజు ఆ ధూపం వేస్తే చాలా మంచిది. ఆ ధూపాన్ని లసున ధూపం అంటారు. లసున ధూపం అంటే వెల్లుల్లి పొగ అని అర్థం. గార్లిక్, వెల్లుల్లి తీసుకొని సాంబ్రాణి పొడి మీద వేసి, ఆ వెల్లుల్లి రెబ్బలు సాంబ్రాణి పొడి మీద వేసి వెలిగిస్తే దాన్ని వెల్లుల్లి ధూపము అనే పేరుతో పిలుస్తారు. దీన్నే లసున ధూపం అంటారు. మంగళవారం, అష్టమి, అమావాస్యల్లో ఇంట్లో వెల్లుల్లి రెబ్బలు సాంబ్రాణి పొడి మీద చల్లి ధూపం వేయండి. బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతాయి. అలాగే ఇంటికి బ్లాక్ మ్యాజిక్ లేకుండా ఉండాలన్నా, నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉండాలన్నా అష్టమి తిథి ఉన్నప్పుడు మంగళవారం రోజు, అమావాస్య రోజు సాయంకాలం పూట మీ ఇంటి గుమ్మం ముందు ఒక ప్రత్యేకమైన దీపం పెట్టండి. అదే ఆవ నూనె దీపం, మస్టర్డ్ ఆయిల్ దీపం. మస్టర్డ్ ఆయిల్ ఆవ నూనెతో అమావాస్య, అష్టమి, మంగళవారం ఈ మూడు రోజుల్లో సాయంకాలం పూట గుమ్మం ముందు దీపం పెడితే అన్ని నెగిటివ్ ఎనర్జీస్ పోతే బ్లాక్ మ్యాజిక్స్ నుంచి బయటపడవచ్చు. అలాగే బ్లాక్ మ్యాజిక్స్ జీవితంలో తగలకుండా ఉండాలంటే ఒకసారి ఎప్పుడైనా అమావాస్య రోజు కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో నువ్వుల నూనె దీపం పెట్టి నూట ఎనిమిది నిమ్మకాయల దండను కాళికా అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పిస్తే కాళికా అమ్మవారి అనుగ్రహం వల్ల నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్స్ మొత్తం తొలగిపోతాయి. అలాగే చాలా మందికి ప్రయోగాల వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఎవరైనా ప్రయోగం చేసినా, బ్లాక్ మ్యాజిక్ చేసినా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఎప్పుడు ఎవరో ఒకళ్ళకి ఇంట్లో హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే పవిత్ర గ్రంథాన్ని నిద్రపోయే ముందు తల దగ్గర ఉంచుకోవాలి. వాళ్ళు ఏ గ్రంథాన్ని పవిత్ర గ్రంథం అని భావిస్తే దాన్ని తల దగ్గర ఉంచుకొని ఉదయం నిద్ర లేచిన తర్వాత నవధాన్యాలు కలిపి ఆ నవధాన్యాల మిశ్రమాన్ని ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టి రండి. ఇలా కనీసం నెలకొకసారి చేస్తే నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్ వల్ల ఇంట్లో వాళ్ళకున్న అనారోగ్య సమస్యలు మొత్తం తొలగిపోతాయి. అలాగే ఒక అద్భుతమైన డాలర్ కూడా ఉంటుంది. దాన్ని ధరిస్తే కూడా ఎప్పటికీ నెగిటివ్ ఎనర్జీ ఉండదు, బ్లాక్ మ్యాజిక్ ఉండదు. అదే మహా సుదర్శన డాలర్. అంటే శ్రీ మహావిష్ణువు చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని ఒక డాలర్ లాగా ధరించాలి. ఏదో ఒక లోహం మీద సుదర్శన చక్రాన్ని చెక్కించుకొని, వీలైతే త్రిలోహ సుదర్శన డాలర్, బంగారం, వెండి, రాగి మూడు కలిపినటువంటి త్రిలోహ సుదర్శన డాలర్ని మెళ్ళో వేసుకున్నా కూడా బ్లాక్ మ్యాజిక్ పనిచేయదు, నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. ఇవి పాటించండి. బ్లాక్ మ్యాజిక్ నుంచి, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడి విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టలేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం ఈ ఛానల్ తప్పకుండా చూడండి. శత్రు బాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం ఈ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.